Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. మనం చక్కగా ఇలాగ పెసరగారెలు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఒక కప్పు పెసరపప్పుతోటి మనం ఇలాగ పెసరగారెలను రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి ఇలాగ చేసుకుని తీసుకున్నారంటే. ఉగాది స్పెషల్గా ఇలాగ ఇంట్లోనే చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇలాగ యమ్మీగా పెసరగారెని చేసుకుని తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కూడా పొట్టు పెసరపప్పుని తీసుకుంటున్నానండి. మీకు ఇంట్లో ఏ పప్పు అయితే అవైలబిలిటీగా ఉందో అది తీసుకోండి. పొట్టు పెసరపప్పు కానీ లేకపోతే పొట్టు లేనిది కానీ. ఇలాగ నేను తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని దీంట్లోకి కొంచెం నేను రైస్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ రైస్ కూడా వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాము. ఇలాగ మొత్తం కూడా కలిపేసుకొని మనం ఒక టూ అవర్స్ వరకు కూడా నానబెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ వరకు కూడా అలాగ వదిలేసేయాలి. చక్కగా మనకు పప్పు అనేది మంచిగా నానుతుంది. ఒక టూ అవర్స్ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పప్పు నానిపోయిందండి. ఇక్కడ మనకు కట్ చేస్తూ ఉంటే చక్కగా కట్ అయిపోతుంది. ఇక ఇలాంటి టైంలో నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇక్కడ మనకు పొట్టు ఏమీ పూర్తిగా పోవాల్సిన అవసరం లేదండి. ఇక ఇప్పుడు దీన్ని వడకట్టేసుకుందాము. ఈ వాటర్ని ఇలాగ మనం హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసుకుందామండి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగ వదిలేద్దాము. ఇలాగ చేసుకోవటం వల్ల చక్కగా మనకు తక్కువ ఆయిల్ పీలుస్తాయండి పెసరగారెలు. మనం డైరెక్ట్గా వేసుకుని గ్రైండ్ చేసుకుని చేసుకుంటే ఎక్కువ ఆయిల్ పీలుస్తుంది. అందుకోసం అనేసి ఇలాగ మనం వాటర్ వంపేసుకుని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేసేయాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఒక సగం వరకు కూడా పప్పును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. రిమైనింగ్ దాన్ని కూడా గ్రైండ్ చేసుకుని ఇలాగ బౌల్లోకి వేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అప్పుడు మనకు చక్కగా మంచిగా గారెలు అనేవి వస్తాయి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుందాము. దీనిలోకి ఒక ఐదారు వరకు కూడా కారానికి సరిపడా గ్రీన్ చిల్లీని, అలాగే ఒక ఆనియన్ తీసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని అవి వేసుకున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం జీరాని, అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మనం ఇలాగ గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిలోకి వేసుకుని, అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేద్దాము. అలాగే ఇక్కడ ఫ్రెష్ కరివేపాకు కూడా యాడ్ చేద్దామండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుందాము. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా చేతితోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనం ఇవన్నీ వేసాం కదా, మనకు చట్నీతో కూడా అవసరం ఉండదండి. టేస్ట్ చాలా బాగుంటాయి పెసరగారెలు. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని దాన్ని తడిపేసి శుభ్రంగా గట్టిగా పిండేసి వాటర్ ఏమీ లేకుండా ఇక ఇలాగ వేసుకుని మనం చక్కగా దీని మీద గారెను రెడీ చేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వన్ బై వన్గా ఇలాగ మనం గారెలు చేసుకుని వేసుకుందాము. ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని చేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సేపటి తర్వాత ఇక ఇలాగ మనం గరిటెతోటి చక్కగా ఇలాగ మనం టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా మంచిగా గారెను కాల్చుకోవాలండి, రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా మనకు గారె రెడీ అయిపోయాయి. ఇక ఇలాగ వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకుందాము. అలాగే రిమైనింగ్ వాటిని కూడా వన్ బై వన్గా ఇలాగ వేసుకుంటూ చక్కగా మనం గారెలన్నీ కూడా రెడీ చేసుకుందాము. ఇలాగా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనం ఇలాగ మనం బ్రేక్ఫాస్ట్ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా అన్నీ కూడా రెడీ చేసుకుని ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే చక్కగా వేడి వేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా నోరూరించేలాగా ఉండే మన పెసరగారెలు రెడీ అయిపోయాయి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చక్కగా మీకు పర్ఫెక్ట్గా వస్తాయండి. మొదటిసారి చేసుకునే వాళ్ళకైనా సరే చాలా ఈజీగా ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.